నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఇరవై ఏడు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల నలభై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల అరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల మూడు వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల ఎనిమిది వందల నలభై యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల మూడు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై నాలుగు దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దిన్ను రెండు వందల డెబ్బై ఐదు రూపాయల పది పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఎనభై మూడు పైసలు తగ్గి ఈ రోజు కువైట్ లో ఒక దిన్ను రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఇరవై ఏడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్